Hi andi, మా జాయ్సీ హెయిర్లో ఉన్న ఫ్లవర్స్ అయితే మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరేనండి. తనకి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అన్ని పూల మొక్కలు ఇంకా చాలా రకాల మొక్కలు ఉండేసరికి కొన్ని ఫ్లవర్స్ అయితే కోసి కట్టి తనకి పెట్టాను. చాలా ఇష్టంగా పెట్టుకుంది. ఎంతైనా ఆడపిల్ల కదా, ఆడపిల్ల అనిపించుకుంది. అయితే అక్కడ మా వదిన వాళ్ళ ఇల్లు అండి అది, ఏలూరు. అక్కడ ఎన్ని మొక్కలు ఉంటాయో అసలు. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం అండి, మొక్కలు పెంచుకోవడం. అట్లాగా ఇక్కడ సిటీలో ఉండడం, సిటీలో ఉన్నప్పుడు పెంచుకోవడం కష్టం కదా. పైగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కష్టమే. వాళ్ళకి తెలియక ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, అవి పాడైపోతూ ఉంటే మళ్ళీ బాధ అనిపిస్తుంది. వాళ్ళు కొంచెం బాగా పెద్ద అయిన తర్వాత వాళ్ళకి కూడా ఒక క్లారిటీ వచ్చింది కదా, వీటికి వాటర్ పోయాలి, వీళ్ళని వీటిని ఇలా చూసుకోవాలి అనే అవగాహన వాళ్ళకి కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఇప్పుడైతే ఆలోచన లేదు నాకు. ఇక్కడ మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే అన్నయ్య అండి, అసలు ప్రతి మొక్కను కూడా భలే పెడతాడు. అసలు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. పైనాపిల్ కూడా ఉంది. మా జెన్సీ అదే పైనాపిల్ని చూపిస్తుంది, మమ్మీ పైనాపిల్ అని చెప్పి. నేను ఇంకా వాళ్ళు మార్నింగ్ టైంలో పడుకున్నారు కదా, వీడియో తీసుకుందాం అని చెప్పి నేను వస్తే నా వెనక మళ్ళీ జెన్సీ వచ్చేసింది. ఇంకా అన్నీ నాతో పాటే చూస్తుంది అనమాట. జామ ఇంకా చాలా రకాల మొక్కలే ఉన్నాయండి. జామ చెట్లు కానీ, సపోటా చెట్టు, జున్ను చెట్టు, ఇంకా పైనాపిల్, బ్రింజాలు, వంకాయ, పచ్చిమిర్చి, టొమాటో, పూల మొక్కలు, అసలు ఎన్ని మొక్కలు. అన్నయ్య అయితే మనం తినే ఫ్రూట్స్లో మన నోటి నుండి వచ్చే ఏ గింజ అయినా సరే అలా పెట్టేస్తాడనమాట డబ్బాల్లో. అవి కూడా బాగా వస్తాయి మొలకలు అసలు. అంటే కొంతమంది చేయి తీరుని బట్టి అంటారు కదా, వాళ్ళు ఇలా పెడితే చాలు అలా మొక్కలు వచ్చేస్తాయి. ఆ రకంగా అన్నయ్య అయితే చాలా రకాల మొక్కలే పెంచుతున్నాడండి. ఒక్క చిన్న ప్లాస్టిక్ డబ్బాని కానీ వాటి మూతలు కానీ ఏది పోనివ్వడు అసలు. అన్నీ కూడా మొక్కలకే యూజ్ చేస్తాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంకా నాతో పాటు మా జెన్సీ కూడా ఎంజాయ్ చేస్తుంది అనమాట అవన్నీ చూసి. అయితే నేను విజయవాడ వెళ్ళినప్పుడు నేను కూడా హాస్పిటల్లో చూపించుకున్నానని చెప్పాను కదండి. ఇక్కడ నేను హాస్పిటల్కి వెళ్ళడానికి దాని వెనక కారణం కూడా నేనే ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఎంతవరకు పిల్లలు పని అంటూనే బాగా తినడం అనేది నెగ్లెక్ట్ చేసేసానండి. దానివల్ల నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. కిచెన్లో ఒక ఫైవ్ మినిట్స్ నుంచుంటే ఇక కాళ్ళు లాగేయడం స్టార్ట్ అయిపోతుందండి. దీనికి అంతటికి కారణం ఏంటంటే ఇక నా నేను చెప్పిన సిమ్టమ్స్ డాక్టర్ ఏం చేశారంటే వెంటనే స్కానింగ్లు రాశారు, అలాగే బ్లడ్ టెస్టులు కూడా బ్లడ్ టెస్టులు కూడా రాశారండి. ఇంకా అవన్నీ చేయించుకున్నాక రిపోర్ట్స్ తీసుకొని ఇంకా డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్ళాము. అయితే అవన్నీ చూసి డాక్టర్ గారు అయితే కొంచెం కోపడ్డారు. అసలు విటమిన్ డి ఏమీ లేదు, బ్లడ్ కూడా లేదు, ఎంతవరకు పిల్లలు పని అంటూనే ఉండకూడదు, మనల్ని మనం చూసుకోవాలి, మన మనకేమన్నా అయితే మన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని గట్టిగానే క్లాస్ ఇచ్చారనమాట. నాకు అప్పుడు అనిపించిందండి, అసలు నిజంగా నేను తినడం అనేది బాగా నెగ్లెక్ట్ చేశానండి. అస్సలు చేయొద్దు అట్లాగా. చిన్నపిల్లలు ఉన్న mother's ఎవరైనా సరే మనం మంచిగా ఉంటేనే కదా మన పిల్లల్ని మనం చూసుకోగలుగుతాము. అదే మనం బాగోక మన బెడ్ మీద ఉంటే మన పిల్లల్ని ఎవరు చూస్తారు చెప్పండి. నేను ఇది పట్టించుకోకుండా ఎంతవరకు పిల్లలు మంచిగా ఉండాలి అని చెప్పి పిల్లలకి సంబంధించినవి చేయటం, ఇంట్లో పనులు చేసుకోవడం, క్లీనింగ్లు అవి ఇవి పెట్టుకొని నేను ఏంటంటే ఆ తినడం అన్న విషయాన్ని మాత్రమే పక్కకు నెట్టేసేదాన్ని, మిగిలిన పనులన్నీ చేసేదాన్ని. చూడండి, విటమిన్ డి మనం మార్నింగ్ వెళ్ళి ఎండలో కూర్చొని కూర్చుంటే వచ్చే విటమిన్ డికి నాకైతే బాటిల్సే ఇచ్చారు. అది వీక్లీ వన్స్ తాగమని చెప్పారు. వాటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అట్లా పడింది. ఇందులో చాలా వరకు బలానికి ఎక్కువ ఉన్నాయండి. అంటే అంత వీక్గా ఉన్నాను అనమాట నేను.
కాల్షియం కానీ నైట్ వేసుకునే ట్యాబ్లెట్సే రెండు రకాలు ఉన్నాయి. ఆఫ్టర్నూన్ మళ్ళీ మార్నింగ్ లెగ్ పెయిన్స్కి, స్టమక్ ఎప్పుడైనా మంత్లీలో వచ్చే స్టమక్ పెయిన్ కానీ, ఇంకా సిరప్స్లో పాలల్లో వేసుకునే పౌడర్, ఇట్లా ఎక్కువగా నాకు అందులో కాల్షియము, విటమిన్ డి ఇంకా బలానికి ఇట్లాగే ఇచ్చారనమాట మెడిసిన్. అందుకోసమనే చెప్తున్నానండి, హెల్త్ అయితే అసలు ఎవరు కూడా పాడు చేసుకోవద్దు. ఇక ఈ విషయంలో నేను యూట్యూబ్ గురించి కూడా బాగా స్ట్రగుల్ అవుతున్నానండి. అందుకని అసలు యూట్యూబ్ చేయాలా ఆపేద్దామా అనే ఆలోచనలో ఉన్నాను ప్రస్తుతం అయితే. ఎందుకంటే నాకు ఇంట్లో పనులు, పిల్లల పనులు ఇవే ఎక్కువైపోతూ ఉంటాయండి. వాళ్ళు వాళ్ళకేం తెలియదు కదా, వాళ్ళని అనడానికి కూడా ఏమీ లేదు. పిల్లల్ని వాళ్ళ వయసు అది, వాళ్ళు అల్లరి చేసే టైము, వాళ్ళు ఆడుకునే టైము. సో మనలో ఓపిక ఉండాలి, మనకి కొంచెం ఆ పేషెన్స్ అనేది ఎక్కువగా ఉంటేనే వాళ్ళని మనం హ్యాండిల్ చేయగలుగుతాము. అందుకోసమని ఇటు వన్ సైడ్ హెల్త్ బాగోక అటువైపు పిల్లల్ని చూసుకోవడం, మధ్యలో యూట్యూబ్ ఏంటి అని చెప్పి యూట్యూబ్ని ఆపేద్దామా ఏంటి అనే ఆలోచనలో ఉన్నాను.